నమస్తే, నేను కజ్జికాయలు చేస్తాను. మైదా జల్లించి తీసుకొని కొద్దిగా ఉప్పు వేసి వేడి వేడి నెయ్యి ఒక రెండు మూడు స్పూన్స్ మనం తీసుకున్న పిండి బట్టి వేసుకోవాలి. వేసుకొని చేత్తో బాగా అదుముతూ పిండిని ఇలాగా కలపాలి. ముందు కలిపి అప్పుడు సరిపడా వాటర్ వేసుకొని సరిపడా నీరుతోటి ఇలాగ ముద్దగా తడుపుకొని ఒక అరగంట పక్కన పెట్టి నాననివ్వాలి. ఈలోగా మనం నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను, మిక్సీ పట్టేసుకుంటున్నాను. కొబ్బరి కోరకుండా ఇలా మిక్సీ పట్టేసుకుంటాను నేను కొబ్బరి. అలాగే పంచదార కూడాను, పంచదార కూడా మిక్సీ పట్టేసుకుని మెత్త పొడి చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. నేను అర కేజీ సూజీ తీసుకున్నాను, దానికి పావున్నర పంచదార తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేయించుకుంటున్నాను. ఎక్కువ జీడిపప్పులు వేసుకుంటే కజ్జికాయలు బాగుంటాయి. ఇప్పుడు క జీడిపప్పు చక్కగా దోరగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోని మనం ఇంకాస్త నెయ్యి వేసుకొని అర కేజీ నెయ్యి సూజీ వేసుకొని ఈ నేతిలో వేయించుకుంటున్నాను. మధ్యలో నెయ్యి చాలదనిపిస్తే ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకున్నాను నేను. వేసుకొని మనం లో ఫ్లేమ్లోనే కొద్దిగా ఎక్కువసేపు వేయించుకోవాలి. ఇలాగా దోరగా వేగితే మంచి స్మెల్ తోటి అప్పుడు బాగుంటుంది. మొత్తం రవ్వ లోపటికంటూ వేగాలన్నమాట. ఇప్పుడు మరొక రెండు మూడు స్పూన్లు నెయ్యి పెట్టుకొని మిక్సీ చేసి ఉంచుకున్న కొబ్బరి పొడి వేసేసుకున్నాను నేను. ఇలాగా పొడిలాగా అయిపోతుంది అనమాట, చక్కగా బాగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా ఇలాగే దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నాక స్టవ్ కట్టేసి మనం మిక్సీ చేసి ఉంచుకున్న పంచదార వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దీనిలోనే వేయించి ఉంచుకున్న రవ్వ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని కలుపుతున్నాను బాగాను. అలాగే మనం కొద్దిగా గసగసాలు కూడా వేయించి కలుపుకుంటే కజ్జికాయలు ఎప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. నేను స్టవ్ వెలిగించి మళ్ళీ ప్యాన్ పెట్టి ముందు గసగసాలు పొడిగా వేయించి తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని దోరగా వేయించుకున్నాను. పచ్చి లేకుండా ఇలా కలర్ తిరిగిపోతే ఇంక స్టవ్ కట్టేసి ఇప్పుడు మనం ఈ రవ్వ మిశ్రమంలో ఈ గసగసాలు కూడా వేసుకోవాలి. అలాగే జీడిపప్పులు, కిస్మిస్లు, ఇలాచీ పొడి కలిపేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి కజ్జికాయల్లోకి పూర్ణం రెడీ అయిపోతుంది అనమాట. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. మీకు ఈ టైంలోనే పంచదార చూసుకోండి, చాలా పోతే కొంచెం మళ్ళీ గ్రైండ్ చేసి కలుపుకోండి పంచదార. ఈ విధంగా అంతా కలిపి రెడీ పెట్టుకున్నాం కదా. ఈలోగా పిండి నానింది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని పల్చగా పూరీలాగా చేసుకోండి.
పల్చగా ఒత్తుకోవాలన్నమాట. అప్పుడు బాగా క్రిస్పీగా బాగా గుల్లగా వస్తాయి. ఇంత పల్చగా ఉండాలి. ఇప్పుడు మనం దీనికి ఏంటంటే ముందు మనం పూర్ణం పెట్టే ముందు పూరికి చుట్టూ తడి పెట్టుకోవాలన్నమాట. ఇలాగ వేళ్ళతోటి తడి తగిలించి చుట్టూ అప్లై చేసుకుంటే పూరి చుట్టూ మనకి ఏంటంటే మొత్తం మనం పూర్ణం మధ్యలో పెట్టి పూరి మూస్తాం కదా, ఈ తడికి చక్కగా అంటుకుపోతుంది, పూర్ణం ఇంకా బయటికి రాదనమాట. అందుకని చుట్టూ ఇలాగ తడి చేసుకోవాలి. ఇలాగ పూర్ణం వేసే ముందు ప్రతి పూరి ఇలా తడి చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం పూర్ణం వేసుకొని ఫిల్లింగ్ చేసుకొని మనకు నచ్చినట్టు మీరు ఈ విధంగా ఫోర్క్ తోటి ఇలాగా ప్రెస్ చేసేయచ్చు. లేదు అంటే మన దగ్గర కజ్జికాయలు స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఆ కట్టర్తో కూడా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే కొంతమంది ఫోల్డ్ చేస్తారు, అలా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ముందు మనం ఇలాగా ఒత్తి పూర్ణం వేసిన తర్వాత ఒత్తుకున్న తర్వాత ఏదైనా చేయాలి. అప్పుడు మనకి నూనెలో వేసిన తర్వాత కజ్జికాయ విడిపోదు. ఇలా కట్ చేసుకొని కజ్జికాయ కట్టర్తో కట్ చేసుకున్నాక ఈ ముద్దను మళ్ళీ మనం వాడుకోవచ్చు, మళ్ళీ పిండిలో కలిపేసుకోవచ్చు. ఈ విధంగా అనమాట. మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. ఏదైనా కానీ పూరికి చుట్టూ నీరు మాత్రం తడి చేసుకొని అప్పుడు పూర్ణం వేసుకోండి. వేసుకుంటే మనకి నూనెలో వేసిన తర్వాత కజ్జికాయ విడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలాగా వేసుకోండి పూర్ణం. ముందు పూరికి నీళ్ళు అప్లై చేసాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా కాకుండా చక్కగా పట్టినంత ఎక్కువ వేసుకుంటే తినటానికి బాగుంటుంది మనకి. లేదు అంటే మనం మైదాపిండి ఆ పై పోత తిన్నట్టే ఉంటుంది. అందుకని పట్టినంత వేసుకోండి. ఇలాగా పిజ్జా కట్టర్తో మా అమ్మాయి కట్ చేసేస్తుంది. ఈ విధంగానే అన్నీ చేసుకోండి. కట్ చేసిన తర్వాత కూడా ఒక్కసారి వేలుతోటి ఇలాగా నొక్కేయండి. నొక్కేస్తే ఇంకా అస్సలు విడకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఒక్కసారి ఒక ఐదారు చేసి ఉంచుకొని అవి వేసేసుకుంటే చక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో వేసిన తర్వాత ఇలాగ గరిటెతోటి కొంచెం పైన కూడా ఆ వేడి నూనె పైన వెళ్ళేలాగా వేస్తే చక్క బాగా వేగుతాయి, రెండు వైపులా చక్కగా వేగుతాయి అన్నమాట. మనం కాగిన నెయ్యి వేయటం వల్ల ఏంటంటే చాలా క్రిస్పీగా గుల్లగా వచ్చి తింటుంటే కరిగిపోయేలాగా ఉంటాయన్నమాట. చూసారుగా ఎంత మంచి కలర్తో వేగినాయో చూడండి, అది చక్కగా పొంగి ఎంత బాగున్నాయో. ఈ విధంగా వేగిన తర్వాత తీసేయాలి అన్నీ మనం. క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలాగా వేగిన తర్వాత తీసేసుకుంటే కరెక్ట్గా వేగాలి. ఈ విధంగానే అన్ని కజ్జికాయలు చేసేసుకోవాలి.
చూసారుగా, నేను అన్ని కజ్జికాయలు చేసేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.